జై శ్రీరామ్. ఈరోజు మనం పార్వతీపురం మన్యం జిల్లాలో ఒక వనవాసి గ్రామానికి, వనవాసి గిరిజన గ్రామానికి వచ్చాము. మీకు ఇంతకు ముందు వీడియోలో కూడా చెప్పడం జరిగింది. Gramina Hare Krishna Sangham Krishna భక్తి, భగవద్గీత మరియు సనాతన హిందూ ధర్మ పరిరక్షణ కోసము ఒక స్వచ్ఛందంగా సేవ చేస్తున్నటువంటి స్వచ్ఛంద ఆధ్యాత్మిక సంస్థ. మరి మన కార్యకర్తలు ఈ కార్తీక మాసం పురస్కరించుకొని చాలా అద్భుతంగా ప్రతి దగ్గర కూడా కార్తీక దీపోత్సవాలు పాల్గొంటున్నారు. ఈరోజు మీరు చూడొచ్చు, ఇక్కడ ప్రతి దగ్గర ఇంతకుముందు మనం కలసంలాగా కాళీ కృష్ణ మరియు భగవన్ నామంలాగే ఈరోజు ఈ దివ్యమైన శ్రీరామ మందిరం యొక్క ప్రాంగణంలో జై శ్రీరామ్ అనే నామాన్ని మీరు చూడొచ్చు. చాలా చక్కగా 1116, 1116 దీపాలతో జై శ్రీరామ్ అనే ఒక నామాన్ని దీపాలతో చక్కగా ముగ్గులాగా వాళ్ళు ఏర్పాటు చేసి తమ రామ భక్తిని చాటుకున్నారు. ఈ విధంగా మేము ఈ సామూహిక దీపోత్సవాలకు ఉద్దేశం ఏంటంటే, ప్రతి ఒక్కరు దీపాలు పెడుతున్నారు కార్తీక మాసంలో, కానీ సామూహికంగా సమిష్టిగా ఈ హిందూ సమాజానికి చెందిన మన సభ్యులమందరం కూడా ఒకే కుటుంబం అనే భావంతో సామూహికంగా దీపాలు వెలిగించాలనే ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమం చేపట్టాము. దీనిలో సహకరించిన గ్రామస్తులకు, గ్రామ పెద్దలకు అందరికి కూడా పేరు పేరున మేము కృతజ్ఞతలు చెప్తున్నాము. నేను చెప్పిన తర్వాత చెప్పండి. హరే కృష్ణ, హరే కృష్ణ, కృష్ణ కృష్ణ, హరే హరే, హరే రామ, హరే రామ, రామ రామ, హరే హరే. ఒక్కసారి మనస్ఫూర్తిగా నేను చెప్పిన తర్వాత రామనామం చెప్పండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, శ్రీ శ్రీ రాధా సీతారామ లక్ష్మణ హనుమానికి సీతారామ లక్ష్మణ హనుమానికి రాధా కృష్ణ భగవానికి రాధా దామోదర్ జీకి దామోదర కార్తీక, కార్తీక దామోదర మాస్కి కార్తీక మాస్కి జగద్గురు శ్రీ ప్రభుపాదకి
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. జై. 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 జై.